గజం కేవలం 500 రూపాయలతో 1210 గజాల భూమి కేవలం 6 లక్షలు మాత్రమే.
ఎన్నిసార్లు నా చేతిలో ఓడిపోయిందో కాంగ్రెస్ పార్టీ అదే అంబర్పేటలో. డిపాజిట్ రాలా, డిపాజిట్ రాలా. ఎవరు కేటీఆర్ చెప్పిండా? ఆయనను కూడా ఓడించిన నేను. 3 సార్లు అంబర్పేటలో ఓడించిన, సికింద్రాబాద్ పార్లమెంట్ ఓడించిన. కేటీఆర్ సర్టిఫికెట్ ఎందుకు? దిక్కు దివాలా లేకుండా పోతుంది పార్టీ, బిచాన ఎత్తేస్తుంది పార్టీ, బీఆర్ఎస్ పార్టీ. తెలంగాణలో బీఆర్ఎస్ ఉండదు, బీఆర్ఎస్ ఆవశ్యకత లేదు, బీఆర్ఎస్ అవసరం లేదు. ఈరోజు ఈ కుటుంబ పార్టీ, కరప్షన్ పార్టీ యొక్క ఆవశ్యకత తెలంగాణలో లేదు. ఇంకా ముందున్నది ముసళ్ళ పండుగ చెప్తే నేను అందుకే చెప్పాను కదా, ఏ రకంగా బినామీ చెప్పాలి. మీరు బినామీ, మీ పార్టీ బినామీ, మీ పార్టీ వారితో కలిసి కాపురం చేశారు, మీ పార్టీ వారితో కలిసి ఎలక్షన్లు పోటీ చేశారు. మేము ఎక్కడ బినామీ? కేసీఆర్ ఎట్లుంటారో తెలియదు మాకు, ఎన్నో కలవలే, మీరన్నో కలిసి వచ్చారు. ఇంకా ముఖ్యమంత్రి కుటుంబంతో పార్ట్నర్స్ ఇల్లు రికార్డు ఉంది, నేను చెప్పలేను, రికార్డు చెప్పినాయి. BRS party is outdated party. BRS party నా farm house party. BRS party is irrelevant party. లోక్సభలో ఏ ఒక్క ఓటు బీఆర్ఎస్కి వేసినా అది నేను అనలేను, చెత్త కుప్పలు వేసినట్టే. ఇంకా వేరే వాళ్ళు మామూలు అయితే గట్టిగా అంటారు అనుకోండి. కాబట్టి ఎక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీ ఆవశ్యకత ఈ యొక్క వచ్చే ఎన్నికల్లో తెలంగాణలో ఎవ్వరు కూడా, ఏ ఒక్క తెలంగాణ బిడ్డ కూడా వేయడు. ఎందుకంటే ఆ ఓటు మురిగిపోతుంది, వృధా అవుతుంది. ఒక ఎంపీ ఇద్దరు ఎంపీలు గెలిచినా వాళ్ళు చేసేది ఏమి లేదు ఢిల్లీలో. ఏ లక్ష్యం వాళ్ళు ఓటేస్తే ఏ లక్ష్యం కోసం ఓటేయాలి, దేన్ని చూసి ఓటేయాలా, ఎందుకు ఓటేయాలా, ఏం సాధిస్తారు వాళ్ళు, ఏం మాట్లాడతారు వాళ్ళు. కాబట్టి ఈరోజు దేశంలో need of the hour once again is a Narendra Modi. Corruption free government, able leadership, stable government, development, image of the country, welfare schemes, infrastructure improvement, everywhere is a need of the hour of the Narendra Modi government. Once again, period bar Modi Sarkar. ధన్యవాదాలు.